ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈ విషయాల్ని కేవలం ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఎంతమంది ఉన్నారో వీళ్ళు మాత్రమే వీళ్ళకి మాత్రమే ఈ విషయాలు అవసరం, అథవా ఇక్కడ ఇంకెవరికి అవసరం లేదు, అథవా ఈ రాష్ట్రంలో ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే కావాలి, అథవా ఈ దేశంలో ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే కావాలి, అథవా ఈ హిందువులుగా ఎవరు, హిందువులు మనందరం భగవద్గీతని చాలా గౌరవంగా పఠిస్తాం కాబట్టి వీళ్ళకి మాత్రమే ఇది కావాలి, హిందువులు కాని వాళ్ళకైతే ఇది అవసరం లేదు, అథవా ఈ దేశంలో ఉన్న వాళ్ళకి కావాలి, వేరే దేశంలో ఉన్న వాళ్ళకి ఇది అవసరం లేదు అనేటటువంటి మాటకి ఇక్కడ చెప్పిన విషయాలు అందరికీ కావాలి. ప్రపంచంలో ఎవడైనా సరే ఏదైనా ఒక పని చేసి దాని ఫలితాన్ని పొందాలి అని అంటే ఈ రకంగా చేస్తేనే ఫలాన్ని పొందగలుగుతాడు. భగవంతుడు చెప్పినట్టుగా సాత్వికుడైనటువంటి కర్తగా ఉంటూ పనిని చేస్తే మాత్రమే వాడు ఎవరైనా సరే, ఆస్తికుడైనా నాస్తికుడైనా ఎవరైనా సరే, వాడు ఈ రకంగా పనిని చేసినప్పుడు మాత్రమే పనిలో ఫలితాన్ని పొందగలుగుతాడు. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, అలాగే ఈ భగవద్గీతను అప్పుడెప్పుడో కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడు కాబట్టి ఇది చాలా పాత గ్రంథం అయిపోయింది, ఇప్పుడంతా మనం కొత్త కాలంలో ఉన్నాం కాబట్టి ఇదంతా పాత విషయాలు, ఇప్పటికి ఇదంతా అవసరం లేదు అనే మాట కూడా ఇక్కడ అవకాశం లేదు. అది అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా సరే ఇక్కడ చెప్పినటువంటి విషయాలు అందరికీ కూడా కావాల్సిందే. కాబట్టి అక్కడికి ఈ భగవద్గీతలో మనకి చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏదో ఒక కాలానికో అథవా ఏదో ఒక దేశానికో పరిమితమైనటువంటి విషయాలు కావు. మొత్తం సమస్త విశ్వానికి కావలసినటువంటి విషయాల్ని ఈ భగవద్గీత అనేది మనకి బోధిస్తోంది. అటువంటి విషయాల్ని బోధించేటటువంటి ఈ భగవద్గీతని ఎంతో గౌరవంగా పఠించేటటువంటి ఈ సనాతన ధర్మ పరంపరలో మనందరం పుట్టాము. కాబట్టి ఇది అందరూ కూడా ఎంతో గర్వంగా దీన్ని భావించి చక్కగా ఈ ధర్మాన్ని అందరూ కూడా ఆచరించాలి. ఏ విషయాన్నైతే భగవంతుడు ఉపదేశించాడో ఆ విషయాల్ని చక్కగా అందరూ కూడా తెలుసుకొని విశేషంగా ఆచరించి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి రావాలి. కాబట్టి ఇక్కడ చెప్పినటువంటి విషయాల్ని గనక చక్కగా మనం అనుసరిస్తే జీవితంలో మనం ఉన్నతమైనటువంటి స్థానానికి రాగలుగుతాం అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దీని అందరూ కూడా విశేషంగా, అందుకే శంకరాచార్యుల వారు చెప్పారు ఏమిటంటే భగవద్గీతను అందరూ కూడా చదవాలి అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా వారు చెప్పారు. కాబట్టి ఇక్కడ మొట్టమొదట ఈ భగవద్గీతని పఠించే ముందు మనం ముగ్గురు వ్యక్తుల్ని తప్పకుండా స్మరించాలి. ఏమిటి అనంటే ఆ ముగ్గురు వ్యక్తులు కనుక లేకపోతే ఇవాళ రోజున ఈ భగవద్గీత అనేది మనకు అందేది కాదు. ఏమిటి, ఎవరు ఆ ముగ్గురు వ్యక్తులు అంటే మొట్టమొదట ఈ భగవద్గీతను ఉపదేశించినటువంటి భగవంతుడు. అక్కడ భగవంతుణ్ణి మనం చక్కగా మొట్టమొదట స్మరించాలి, నమస్కరించాలి. ఆ తర్వాత మనం ఏం చేయాలి, ఎవరిని స్మరించాలి అని అంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఈ భగవద్గీతని భగవంతుడు అర్జునుడికి ఉపదేశించాడు. ఎప్పుడు ఉపదేశించాడు? ఆ కురుక్షేత్ర యుద్ధం నడుస్తున్నప్పుడు ఉపదేశించాడు.
కాబట్టి ఏమైంది, అది ఎప్పుడో కిందటి యుగంలో భగవంతుడు అర్జునుడికి ఈ విషయాల్ని ఉపదేశించాడు, వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకున్నారు, అక్కడికి అయిపోయింది. కానీ ఆ రోజు భగవంతుడు కృష్ణుడు అర్జునుడికి ఏం ఉపదేశించాడు, ఆ రోజు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు అనే విషయాన్ని ఇవాల్టికి మనం తెలుసుకోగలుగుతున్నాం అనంటే దానికి ఎవరు కారణం అనంటే వేదవ్యాస మహర్షి కారణం. ఎందుకనంటే వేదవ్యాస మహర్షి ఆ రోజు అర్జునుడు భగవంతుడు ఇద్దరు కూడా ఏం మాట్లాడుకున్నారో ఆ విషయాలన్నిటినీ కూడా మహాభారతంలోని భగవద్గీతగా ఆ శ్లోకాలన్నింటినీ కూడా సరిగ్గా భగవంతుడు ఏం చెప్పాడో ఆ మాటల్ని అలాగే మహాభారతంగా దాంట్లో ఒక భాగంగా వేదవ్యాస మహర్షి రచించారు. కాబట్టి ఆ శ్లోకాల్ని వాటికి కూడా మనం తెలుసుకోగలుగుతున్నాం. లేకపోతే ఆ రోజు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సంభాషణ అది అక్కడికే అయిపోయేది. ఆ వాళ్ళు మాట్లాడుకున్నటువంటి ఆ సంభాషణని ఇలా శ్లోక రూపంలో ఇలా రాసి పెట్టారు కాబట్టి వేదవ్యాస మహర్షి ఇవాళ రోజున మనం దాన్ని చదువుకోగలుగుతున్నాం. కానీ దీని తర్వాత కాబట్టి వేదవ్యాస మహర్షిని రెండవదిగా మనం స్మరించాలి, నమస్కరించాలి. అదేవిధంగా ఆ తర్వాత మనం ఎవరిని స్మరించాలి అనంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఇప్పుడు భగవద్గీత అనేది ఉంది, భగవంతుడు అర్జునుడికి ఉపదేశించాడు. ఎలాగైతే అర్జునుడికి ఉపదేశించాడో అదే విధంగా వేదవ్యాస మహర్షి రాసి పెట్టారు, సరిపోయింది. కానీ అక్కడ ఉన్నటువంటి శ్లోకాలకి ఏమిటి అర్థం, ఏ శ్లోకానికి ఎలా అర్థం చెప్పాలి? ఎందుకంటే కొన్ని శ్లోకాలను చూసినప్పుడు ఏదో మనకి ఇది శ్లోకం ఏమిటి ఇలా ఉంది అని మనకు అనిపిస్తుంది. కానీ అంతేకాదు, దానికి చాలా గూఢమైనటువంటి అర్థం ఉంది. యానిషా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి యస్యాం జాగ్రత్త భూతాని సా నిశా పశ్యతో మునే అని ఒక శ్లోకం ఉంది. దీని అర్థం ఏమిటి అనంటే యానిషా సర్వభూతానాం తస్యా, సామాన్యంగా ఊరికే పై పైన ఈ శ్లోకం యొక్క అర్థాన్ని చూసినప్పుడు ఏమవుతుంది అనంటే యానిషా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి అంటే సరళంగా తెలుగులో చెప్పాలి అంటే అందరూ బ్రహ్మజ్ఞాని ఎవరైతే ఉంటాడో ఆయన ఏం చేస్తాడు అంటే అందరూ పడుకున్నప్పుడు ఆయన లేచుంటాడు, మెలకువగా ఉంటాడు. యస్యాం జాగ్రత్త భూతాన్ని సా నిశా పశ్యతో మునేహ, అందరూ కూడా మెలకువగా ఉన్నప్పుడు ఆయన పడుకుంటాడు అని దీని అర్థం. అంటే సామాన్యంగా ఊరికే పై పైన చూస్తే దీని ఇంతే మనకు అనిపిస్తుంది. అదేమిటి ఇదేనా ఈ శ్లోకానికి అర్థం? జ్ఞాని అంటే ఆయన చాలా గొప్పవాడు, ఆయన ఎలా ఉంటాడు అని అంటే అందరూ పడుకున్నప్పుడు ఆయన లేచుంటాడు, అందరూ లేచున్నప్పుడు ఆయన పడుకుంటాడు అంటే ఇంతేనా జ్ఞానికి మిగతా మనుషులకి ఇంతేనా తేడా, ఇదేమిటిది ఈ శ్లోకం ఇలా ఉందేమిటి అని మనకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ చాలా గంభీరమైనటువంటి అర్థం ఉన్నది. ఇప్పుడు ఆ అర్థం చెబుతూ పోతే దానికే అరగంట పడుతుంది, 20 నిమిషాలు అరగంట పడుతుంది. కాబట్టి దాన్ని ఇప్పుడు చెప్పట్లేదు, చెప్పేది లేదు, ఎందుకంటే అదే చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఇక్కడ తత్వాన్ని చెప్పారు. అంటే ఏమిటి అందరూ అంటే దాన్ని కూడా సరళంగా రెండు మాటల్లో చెప్పాలి అని అంటే అందరూ కూడా, అందరు మనుషులు అంటే అజ్ఞానులైనటువంటి వాళ్ళందరూ కూడా సంసారం అనేటటువంటి దుఃఖంలో, ఆ చీకటిలో, సంసారం అనే అజ్ఞానం అనే చీకటిలో ఉన్నప్పుడు జ్ఞాని మాత్రం జ్ఞానం అనేటటువంటి ఆ జాగ్రత్త స్థితిని పొంది, అంటే జ్ఞానాన్ని పొందినటువంటి వాడై ఈ సంసారం నుంచి బయట ఉంటాడు. అంటే సంసారంతో ఏ విధమైనటువంటి సంబంధము లేకుండా ఉంటాడు అనేది దీని యొక్క అర్థం. అంటే మీకు జ్ఞానం వచ్చినటువంటి వాడు, జ్ఞానం లేని వాళ్ళైతే అజ్ఞానం అనే అంధకారంలో ఒక రకంగా నిద్రపోతున్నట్టుగా ఉంటారు. ఎలాగైతే మనం నిద్రపోతున్నప్పుడు మనకేమీ తెలీదో, అదే విధంగా నిద్రపోతూ ఉన్నప్పుడు అంటే అజ్ఞానంతో నిద్రపోతూ ఉన్నటువంటి వాళ్ళకి ఆ బ్రహ్మతత్వం అనేది తెలియదు కాబట్టి వీళ్ళంతా కూడా నిద్రపోతూ ఉన్నట్టు అని. అలాగే యస్యాం జాగ్రత్త భూతాన్ని సా నిశా పశ్యతో మునే, ఈ అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏ ప్రపంచాన్ని అయితే చూస్తూ దేనిని ఇదే నిజం అని భావిస్తూ ఉంటారో, బ్రహ్మజ్ఞానైనటువంటి వాడు అది నిజం కాదు, దానిపైన ఉండేటటువంటి బ్రహ్మతత్వం అనేది ఏదైతే ఉందో అదే అసలైనటువంటి తత్వం అని తెలుసుకొని దీన్ని పట్టించుకోడు. అంటే ఈ తత్వం అందరూ కూడా ఈ ప్రపంచ తత్వం అనేది ఏదైతే ఉందో దాన్ని వదిలేస్తాడు. అంటే దాని గురించి పట్టించుకోడు, దాన్ని తెలుసుకోడు. అంటే ఏమిటి అని అంటే దాని నుంచి ఒక రకంగా నిద్రావస్థలో ఉన్నట్టుగా అని చెప్పినట్టు. కాబట్టి ఇది సరళంగా దీని యొక్క అర్థం ఇంకా విస్తారంగా చాలా ఉంది. అంటే ఎందుకు చెప్తున్నాను అని అంటే పై పైకి మనకేదో సామాన్యంగా ఉన్నట్టుగా కనబడుతుంది, కానీ దాన్ని విచారణ చేస్తూ పోతే చాలా అర్థం ఉంది. ఈ అర్థాలన్నిటినీ కూడా మనకి చూపించి భగవద్గీత యొక్క సరైన అర్థాన్ని మనకు ఉపదేశించింది ఎవరు అని అంటే శంకర భగవత్పాదాచార్యుల వారు.